Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చి సిగ్గుబడి పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చి సిగ్గుబడి పెండ్లి కూతురు. Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. పడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము వెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు వెండెము వెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదూరినప్పుడే బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, ప్రతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, ప్రతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. Pidikita Thalambrala Pelli Kuthuru, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురమ పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురమ పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు.
గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలే నవ్వేనే పెండ్లి కూతురు, పెండ్లి కూతురు.